ఉన్నట్టు ఒక్కసారిగా 5-6 సెంటీమీటర్లు కూర్చేస్తుంది. ఆ తర్వాతన ఆ నీళ్ళన్నీ ఇళ్లలోకి చేరడం, లేకపోతే రోడ్లన్నీ నిండిపోవడం, రకరకాల సమస్యలు వస్తున్నాయి. అంటే పర్యావరణ పరంగా, వాతావరణ పరంగా సరైన అవగాహన లేకపోవడమా అంటే పర్యావరణ లోపాలని అంచనా వేయడంలో ఫెయిల్ అవుతున్నాం మనం. క్లౌడ్ బరస్టులు జరుగుతాయి అనేటటువంటిది జరిగాక చెప్పుకుంటున్నాం. ముందు ఇక చివరికి మామూలు వర్షం వస్తుందన్న క్లౌడ్ బరస్ట్ అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే అంటార్కిటికా ఖండంలో ఏదైతే మంచుతో ఉండేటటువంటి ఖండంలో అట్లాంటిక్ ఖండంలో 8,850 కిలోమీటర్ల మేర తేడా వచ్చిందట. ఏకంగా 8,850 కిలోమీటర్ల మేర ఒక పొరలాగా తేడా వస్తుందంట. ఈ అట్లాంటిక్, అంటార్కిటికా ఇట్లాంటి మంచు కొండాలకు కనుక ఏదైనా తేడా వస్తే ఆ ఇంపాక్ట్ ప్రపంచం మొత్తానికి ప్రమాదకరమైనది. అది వరదలు ఉప్పెనలు వచ్చి ఊళ్ళు ఊళ్ళు కొట్టుకుపోతాయా లేకపోతే కనుక ఏమైపోతుందో ఎవరికి అర్థం కాకుండా.